ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తర్వాయి భాగం. మనం ముందు వారంలో ఏం తెలుసుకున్నాము అంటే, ఒక విదేశీ భక్తుడు ఒకసారి స్వామిని ఎంతో ఆర్తితో దగ్గరకు వచ్చాడట. ఏమి అని స్వామి అడిగితే అతను ఒక విచిత్రమైన కోరిక కోరాడంట. అంటే ఏమి అతని ఉద్దేశము, స్వామి ఎప్పుడూ నిరంతరము ఆనందంగా తెలియాడుతూ ఉంటుంది ఆయన మనసు అని భావించాడంట అతను. అనుకొని అతను స్వామితో, స్వామి ఒక్క 10 నిమిషాలు మీ మానసిక స్థితిని నాకు ప్రసాదించండి అని అడిగారట. స్వామి ఆశ్చర్యంగా ఆ అని అంటే, అవును స్వామి, మీ మానసిక పరిస్థితిని నాకు కొన్ని నిమిషములు అని అడిగాడట. తర్వాత స్వామి ఎలా ఇచ్చాడో తెలుసుకుందాం. స్వామి సరే అని అతని తలపై చేతితో లలితంగా సృశించారు. అంతే, అతనికి తన చుట్టూ ఉన్న బాహ్య దృశ్యం అంతా అదృశ్యమైపోయింది. కొన్ని వేల మంది, లక్షల మంది ఆర్తితో బాధతో ఆర్తనాదాలు చేస్తూ అలమటించిపోతూ సాయిరాం సాయిరాం సాం అంటూ ఆక్రందిస్తున్నారు, పిలుస్తున్నారు, వేడుకుంటున్నారు, దుఃఖిస్తున్నారు. తన దోవతి పట్టుకొని, పాదాలు పట్టుకొని, చేతులు పట్టుకొని సాయిరాం సాయిరాం అంటూ లాగుతున్నారు. ఆ భక్తుడు ఆవేదనాభరితమైన ఆ దృశ్యాన్ని చూడలేకపోయాడు. దుర్భరమైన ఆ మానసిక స్థితిని తాను భరింపలేకపోయాడు. లేచి ఒకటే గంతులు వేయసాగాడు. భయవిహ్వలుడై స్వామీ స్వామీ నన్ను రక్షించు అని అరవసాగాడు. స్వామి పక్కనే ఉన్నారు. స్వామి అతని తలపై మరలా సృశించారు. అతడు మరలా ఈ లోకంలోకి వచ్చాడు. ఇదంతా ఒక్క నిమిషంలోనే జరిగింది. అతడు స్వామి పాదాలకు నమస్కరించి మాట్లాడకుండా కూర్చున్నాడు. కానీ ఈ దృశ్యాన్ని చూస్తున్న వేలాది మందికి అసలు జరిగిందేమిటో అర్థం కాలేదు. ఆ భక్తుడు స్వామిని ఏదో అడిగాడు. స్వామి అతని తలపై సృశించారు. అతడు లేచి భయంతో గంతులు వేశాడు. మరలా సృశించారు. అతడు స్థిమితంగా కూర్చున్నాడు. ఇంతవరకే తెలిసింది చూసిన వారికి. ఆ రోజు సాయంత్రం స్వామి ఆ విదేశీయ భక్తుని పిలిచి ప్రసంగించమన్నారు. అప్పుడు అతడు ఉదయము దర్శన సమయంలో తాను స్వామిని కోరిన కోరిక, స్వామి ప్రసాదించిన దివ్యానుభవము, రక్షించమని కాపాడమని లక్షలాది మంది స్వామిని అభ్యర్థిస్తూ కనబడిన దృశ్యాలు, వినిపించిన ఆక్రందనలు అన్నీ వివరించి చెప్పి స్వామి లోకంలోని భక్తుల బాధల్ని ఎలా భరిస్తున్నది తనకు దిగ్భ్రాంతిని కలిగించిందని, మనము సాధారణంగా భావించినట్లు స్వామి ఆనంద పారవస్యంలో తేలియాడుతూ ఉండరని, తనను ఆపద్బాంధవుడుగా అనాథరక్షుడుగా పిలిచే వారందరికీ స్వామి సమాధానమిస్తుంటారని నిండు సభలో చెప్పాడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తన సహస్ర కిరణాలలో ఒక్క కిరణాన్ని మాత్రమే అతనిపై ప్రసరింపచేశారు. అది ఒక్క నిమిషం. ఆ అనుభవాన్ని అతడు భరింపలేకపోయాడు. భగవాన్ బాబా అనంతమైన అపారమైన శక్తి స్వరూప అనడానికి ఇదొక ఉదాహరణ. అతిలోకమైన ఆ దృశ్యాన్ని చూసిన అతడు రక్షించమని స్వామిని వేడుకొనటంలో అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూసి భయపడి ఆ విశ్వరూపాన్ని ఉపసంహరించి ప్రసన్న రూపము చూపించమని అడగడమే గుర్తుకు వస్తుంది. 1974లో జాన్ ఇస్లాం స్వామితో సంభాషిస్తూ స్వామితో, స్వామి, మీరు స్వీకరించిన కార్యభారాన్ని బట్టి మీరెల్లప్పుడూ పరమానందంతో ఉండడం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది అన్నాడు. అప్పుడు స్వామి హిస్లాప్తో, నదిలో పడవ తేలుతూ పోతుంది, కానీ నీటిని తనలోకి రానివ్వదు. ఎప్పుడూ పెరిగే బరువు బాధ్యతలు స్వామి భుజాల మీద మాత్రమే ఉన్నాయి. కోట్ల మానవుల సుఖదుఖాలు భరిస్తూ సలహా సంప్రదింపుల కోసం వచ్చే లక్షలాది ప్రజలు, సంస్థలు చేసే ప్రార్థనలు, విన్నపములు ఎన్నో ఆలకిస్తూ భగవంతుని వాచించే ప్రతి వారితో మీకు తెలియని మానసిక స్థాయిలో సంభాషణలు, సమస్య పరిష్కారాలు జరుపుతూనే ఉన్నాను అని సమాధానం ఇచ్చారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో హోమర్ యంగ్స్ అనే శాస్త్రవేత్త అంతరిక్షం నుండి భూమి మీద ఏ ప్రాంతాన్నైనా సరే ఉపగ్రహం ద్వారా ఫోటోలు తీసే నాసా కేంద్రంలో పనిచేస్తున్నారు. 1972లో ఆయన భార్య లైలా ఇంద్రాదేవి బృందంతో కలిసి భగవాన్ బాబా దర్శనార్థమై భారతదేశం వచ్చి పుట్టపర్తికి చేరుకున్నది. సరిగ్గా అదే సమయంలో ఉపగ్రహం ద్వారా పుట్టపర్తిని ఫోటో తీయాలని హోమర్ అనుకున్నాడు. నాసా అధికారుల్ని సంప్రదించాడు. ఉపగ్రహానికి సమాచారం అందించటానికి భారతదేశంలో పుట్టపర్తి సరిగ్గా ఏ అక్షాంశ రేఖాంశాల నడుమనున్నదో హోమర్ గుర్తించలేకపోయాడు. సరే, పుట్టపర్తి పరిసర ప్రాంతం అంతటినీ ఫోటో తీయించాలని సంకల్పించాడు. భూమికి 200 మైళ్ళ ఎత్తు నుంచి ఉపగ్రహం ద్వారా ఫోటోలు తీశారు. ఆ ఎత్తు నుంచి భూమి ఉపరితలాన్ని ఫోటో తీసినప్పుడు మనుష్యులు, భవనాలు, నగరాలు ఏవి కనిపించవు. కేవలం మేఘాలు, సముద్రాలు తెల్ల చుక్కలుగా, అరణ్యాలు, కొండలు, పర్వతాలు చిన్న నల్ల చుక్కలుగా కనిపిస్తాయి. హోమర్ భార్య లైలా పుట్టపర్తి నుంచి కాలిఫోర్నియాకు తిరిగి వెళ్ళింది. విషయమంతా విని ఆమె చాలా సంతోషంగా ఆ ఫోటోలను పరిశీలించింది. అందులో పుట్టపర్తి కొండలు, భవన సముదాయాలు, స్వామి ప్రశాంతి నిలయం స్పష్టంగా ఉంటాయని ఆమె ఆశించింది. తీరా ఆ ఫోటోలో తెలుపు నలుపు చుక్కలు మాత్రమే ఉండేటప్పటికీ ఆమెకు చాలా నిరాశ కలిగింది. వారిది మధ్యతరగతి కుటుంబం కావటం వల్ల ఆ ఫోటోలు తీయడానికి $60 ఖర్చు అయినందుకు ఆమె ఎంతగానో బాధపడింది. ఆ ఫోటోలను ఇంట్లో ఒక ప్రక్కన పడవేశారు. కొన్నాళ్లకు ఇంద్రాదేవి కుమార్తె వివాహానికి సాయి భక్తులు టెకాటే వెళుతూ దారిలో కాలిఫోర్నియాలో లైలా ఇంటికి వచ్చారు. హోమర్ తన ఇంట్లో సాయి బుక్ సెంటర్ నడుపుతున్నాడు. ఆయన స్వామి ఫోటోల ప్రదర్శనను ఏర్పాటు చేశారు. వచ్చిన సాయి కుటుంబ సభ్యులు చాలా ఆసక్తిగా ఆ ఫోటోలు పరిశీలిస్తూ స్వామి సౌందర్యాన్ని అనేక విధాలుగా మెచ్చుకుంటున్నారు. ఇంతలో హోమర్ తాను ఉపగ్రహం ద్వారా తీసిన పుట్టపర్తి ఫోటోలు చూపిస్తానని అల్మారాలో నుంచి ఆ తీసిన 4 ఫోటోలను అతిథులకు చూపించాడు. వారంతా ఆ ఫోటోలను పరిశీలనగా చూశారు. వారిలో ఒకరు ఆనందంతో అరుగో సాయిబాబా, సాయిబాబా అన్నారు. అందరూ ఆ ఫోటోలు మరలా మరలా చూశారు. ఆ నలుపు తెలుపు చుక్కల ఫోటోలో జాగ్రత్తగా గమనిస్తే భగవాన్ శ్రీ సత్యసాయి ముఖాకృతి స్పష్టంగా గోచరించింది. స్వామి ఒక ప్రక్కకు చూస్తున్నట్లు స్వామి కన్ను, ముక్కు, ముఖము, బుగ్గపై పుట్టుమచ్చ, ఒత్తుగా శిరోజాలు చాలా స్పష్టంగా కనిపించగా అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అంతకు ముందు వరకు పనికిరాని ఫోటోలుగా భావించినవి అప్పటి నుంచి అవి అద్భుతమైన ఫోటోలుగా పరిగణింపబడ్డాయి. సాయి కుటుంబ సభ్యులంతా వచ్చి ఆ ఫోటోలను చూసి ఇది కేవలం శ్రీ సత్యసాయి అనుగ్రహపూర్వకమైన లీలగా భావించారు. ఆ తర్వాత క్రమంగా వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడసాగింది. లైలా అనేక పర్యాయాలు పుట్టపర్తి వచ్చి స్వామిని సందర్శించింది. స్వామితో దర్శన స్పర్శన సంభాషణ అవకాశాలు ఆమెకు లభించాయి. స్వామి ఆమెకు ఒక లాకెట్టు, షిరిడీ సాయి చిత్రమున్న ఉంగరము, ఒక జపమాల సృష్టించి బహుకరించారు. 1978లో హోమర్ వచ్చి భగవాన్ బాబాను మొదటిసారిగా దర్శించాడు. దివ్య తేజస్సుతో ఉన్న వ్యక్తిని మొదటిసారిగా చూశానని అనుకున్నాడు. ఆయన స్వామి శిరస్సు చుట్టూ ఎంతో సౌందర్యంగా, ఎంతో శక్తివంతంగా విలసిల్లుతున్న తేజోవలయాన్ని సందర్శించాడు. 29/11/1972 నాడు ఉపగ్రహం ద్వారా తీసిన ఆ ఫోటోలు పుట్టపర్తిలో ప్లానిటోరియంలో అందంగా అమర్చబడ్డాయి. స్వామి తాను విశ్వవ్యాపకుడనని స్పష్టంగా ప్రకటించిన సన్నివేశము అది.
ఆపద్బాంధవాయ నమః. బెంగళూరు నుంచి శ్రీమతి లీలా ఎన్ మూర్తి గారు ఈ విధంగా తెలియచేస్తున్నారు. భగవాన్ సత్యసాయి బాబా వారి యందు గాఢమైన భక్తి గలది మా కుటుంబం. ఆనాడు మేమంతా సత్యసాయి బాబా వారు పాల్గొనే ఒక బహిరంగ సభకు వెళ్ళాలని ఏర్పాటు చేసుకున్నాము. బెంగళూరులోని ఒక ప్రభుత్వ రంగ సినీ పరిశ్రమలో ఆఫీసరుగా ఉంటున్న నా భర్త రోజు ఆఫీస్ పని ముగించుకొని సాయంత్రం 5 గంటలకు తిరిగి రావలసి ఉన్నది. అయితే ఆ రోజు అదే సమయంలో బయట పెద్ద శబ్దం వినబడింది. దగ్గరలోనే 2 వాహనాలు ఢీకొన్నట్లు నాకు అర్థమైంది. నేను ఆ ప్రదేశానికి పరిగెత్తుకుని వెళ్ళాను. చూద్దును కదా, నా భర్త ప్రతిరోజు ఇంటికి వచ్చేది ఆ మోటార్ బండిలోనే. దాని గాజు అద్దాలు చెదిరిపోయి ఉన్నాయి. గ్రిల్లు ముక్కలు ముక్కలైంది. డ్రైవర్కు గాయాలు తగిలి రక్తం కారుతుంటే హుటాహుటిన హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. నా భర్త కనబడకపోయేసరికి మా ఆదుర్త తారస్థాయికి చెందుకున్నది. ఆశ్చర్యాల కంటే ఆశ్చర్యం ఏమిటంటే చుట్టూ గుమిగూడిన వందలాది జనం మధ్య నుండి తప్పుకుంటూ నా భర్త వడివడిగా వస్తున్నారు. ఈ సంఘటనతో ఉన్న అద్భుతమేమిటి? నా భర్త డ్రైవర్ ప్రక్కనే కూర్చొని బస్సులు గుద్దుకొనటానికి సరిగ్గా ఒక్క క్షణం క్రితమే దిగిపోయారు. నా భర్తను ప్రమాదం వాత పడకుండా సంకల్పించి సరిగ్గా ఆ సమయంలో ఆయనను కారు దిగి అవతలకు వెళ్ళేలాగా చేసింది నిస్సంశయంగా బాబాయే. మేము భగవాన్ బాబా పాదపద్మాలకు బాష్పపూరిత ప్రణామాలు అర్పించుకున్నాము. ఈ సన్నివేశం గురించి విన్నప్పుడు మనకు భారతంలోని ఘట్టమే గుర్తుకు వస్తుంది. కురుక్షేత్ర సంగ్రామం పరిసమాప్తమయ్యింది. పాండవులు విజయం సాధించారు. ఈ విజయానికి కారణం తనే అనుకున్నాడు విజయుడు. అప్పటి వరకు రథసారథిగా ఉన్న శ్రీకృష్ణుడు యుద్ధం అయింది కదా, రథం దిగమని అన్నాడు అర్జునునితో. ముందు రథం దిగవలసింది రథం నడిపే వ్యక్తి, రథం మీద ఉన్న వ్యక్తి కాదు అన్నాడు అర్జునుడు. కాదు, నీకు తెలియదు, నువ్వు ముందు దిగు అన్నాడు కృష్ణుడు. ముందు సమ్మతింపలేదు. చివరకు అర్జునుడు సరేనని కృష్ణుని మాట విని రథం దిగాడు. వెంటనే కృష్ణుడు రథం మీద నుంచి కిందికి దూకాడు. మరుక్షణం ఆ రథం అగ్నికి ఆహుతి అయిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపడ్డాడు. ఇంతకు ముందు వరకు వీరాది వీరులను ప్రయోగించిన ఆగ్నేయాస్త్రాలన్నీ అప్పటి వరకు పరమాత్ముడు అధివసించి ఉన్న కారణంగా పని చేయకుండా ఉన్నాయి. భగవంతుడు రథం దిగగానే అది అగ్నికి ఆహుతి అయ్యింది. ఆ దృశ్యం చూడగానే అర్జునుని గర్వము పటాపంచలయ్యింది. శ్రీకృష్ణ పరమాత్ముడు తనను రక్షించటానికే ముందుగా రథం దిగమన్నాడని గ్రహించి అర్జునుడు ఆ స్వామి పాదాలకు అంజలి ఘటించాడు. ధర్మమునకు గాని సంభవించుట వేళల నేను అవతరింతునని గీతలో పూర్వావతారంలో తెలిపే ఉన్నాను అంటారు శ్రీ సత్యసాయి బాబా వారు.
కష్టాలలో భగవంతుని అనుగ్రహం. ఒక వేసవిలో భగవాన్ బాబా కాలేజీ విద్యార్థులతో ఊటీ వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు గడిపిన తర్వాత స్వామి విద్యార్థుల్ని అక్కడి నుంచి 8800 అడుగుల ఎత్తులో ఉన్న దొడబెట్ట చూసి రమ్మన్నారు. స్వామి వస్తే కానీ తాము వెళ్ళమని అనటం వల్ల సరేనని స్వామి ముందు మీరు బయలుదేరండి, వెనుక నేను కారులో వస్తానని చెప్పారు. వారంతా బయలుదేరి వెళ్ళిన తర్వాత భగవాన్ బాబా ఆ నందనవనం నుంచి కారులో బయలుదేరారు. ఇంతలో స్వామిని చూడడానికి ఎవరో ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్పై వచ్చారు. అప్పుడే స్వామి కారులో బయలుదేరిన విషయము తెలుసుకుని వారు ఎలాగైనా స్వామిని సందర్శించాలని మోటార్ సైకిల్ని వేగంగా పోనిచ్చారు. సరిగ్గా స్వామి కారు సమీపానికి రాగానే బండిపై నుంచి వారిద్దరూ జారిపడ్డారు. వెంటనే స్వామి కారు ఆపి దిగి వారి దగ్గరికి వచ్చి, బంగారు బంగారు, దెబ్బలు తగిలాయా, ఎందుకంత స్పీడుగా వచ్చారు అని పలకరించి కారులోని 2 కమలా ఫలాలను ఒలిచి వారికి పెట్టారు. అప్పుడు వారు పరమానంద భరితులై వికసిత వదనాలతో, స్వామి ఏమీ పర్వాలేదు, ఈ ప్రమాదం జరగడం వల్లనే కదా మిమ్మల్ని దగ్గర నుంచి చూడగలిగాము, మీ దర్శన స్పర్శన సంభాషణ ప్రసాద భాగ్యాలను పొందగలిగాము అని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కుంతీదేవి కృష్ణ పరమాత్మునితో, విపదస్సంతునః శశ్వతత్ర జగద్గురో భవతో దర్శనం యస్యాద పునర్భవ దర్శనం. ఓ జగద్గురు, మాకు కష్టాలు కలిగేలా అనుగ్రహించు, అట్టి కష్టాల వల్ల పునర్జన్మలేని నీ దర్శన భాగ్యం కలుగుతుంది కదా అన్నది. అదేమిటత్తా అని కృష్ణుడు అడిగితే, అవును బాబు, కష్టాలుంటేనే కదా మానవులు నిన్ను స్మరించేది, నిన్ను స్మరిస్తేనే కదా నీవు సన్నిహితంగా ఉండేది అని అన్నది. నిజానికి అలాగే ధర్మమూర్తులైన పాండవులకు కష్టాలు ఆరంభమైన దగ్గరి నుంచి కృష్ణ పరమాత్ముడు వారికి ఎంతో సన్నిహితంగా ఉన్నాడు. వారి కష్టాలు గట్టెక్కి ధర్మజుడు హస్తినాపుర సింహాసనం అధిష్ఠించాడు. కృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరానికి వెళ్ళిపోయాడు. కొత్త చెరువు గ్రామ నివాసి అయిన కోనమ్మ ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరకు ఆ క్రూర ప్రపంచములో ఒంటరిగా మిగిలిపోయింది. రోడ్డు ప్రక్కన ఒక చిన్న అంగడిలో చిల్లర సామానులు అమ్ముకుంటూ ఆమె జీవించేది. స్వామి అవతార ప్రకటన చేసినప్పటి నుంచి స్వామి దివ్యత్వాన్ని ఆమె గుర్తించింది. ఒకసారి స్వామి బెంగళూరు నుండి పుట్టపర్తికి తిరిగి వస్తారని అనుకోని కోనమ్మ తన ఊరు నుండి రాళ్ళు రప్పలు ముళ్లతో నిండిన దారిన ప్రయాణం చేసి పొంగుతున్న చిత్రావతి నదిలో నుంచి పుట్టపర్తికి వచ్చింది.
తీరా ఇక్కడికి వచ్చాక బాబా మరొక వారం దాకా రారని తెలుసుకున్నది. ఆమె ఎంతో బాధపడింది. స్వామి కోసం తయారు చేసిన తినుబండారాలను అన్నింటినీ తిరిగి తన ఇంటికి తీసుకుని పోవలసి వచ్చింది. ఆమె ఆ మూటను నెత్తిమీద పెట్టుకొని నిండుగా ప్రవహిస్తున్న చిత్రావతిలో వచ్చిన దారినే బయలుదేరింది. చిత్రావతి చప్పుళ్లతో అల్లకల్లోలంగా ప్రవహిస్తున్నది. ఎక్కువ లోతు లేని ప్రదేశం గుండా నదిని దాటగలనని కోనమ్మ అనుకున్నది. పోటువేల పొంగే నీటిలో అడుగువేసి స్వామి నామము జపిస్తూ ఆమె కష్టంగా ముందుకు సాగుతున్నది. ఆమె అతి భారంగా అడుగు తర్వాత అడుగు వేస్తూ ఉండగా నీటి మట్టం కూడా క్రమంగా పెరుగసాగింది. అప్పుడు ఆమెకి గాబారా కలిగింది. నీటి మట్టం త్వర త్వరగా పెరుగుతూ నడి ప్రవాహంలోకి వచ్చేటప్పటికి ఆమె గొంతు వరకు నీటిలో మునిగి ఉంది. మరి కాస్త వడిలో తిరుగుతూ పొంగే నీరు ఆమెను మింగివేసేదే. గొంతు దాకా నీటిలో తడిసి శరీరమంతా చల్లగా ఉన్నప్పటికీ ఆమె నుదుట చెమటలు పట్టసాగాయి. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.